హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు ఒక త్రీ జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో వాటి గురించి క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అందులో మొదటగా చూస్తే సో unicharmలో అయితే ఐటీఐ, డిప్లొమా అలాగే కొన్ని క్వాలిఫికేషన్కి అయితే మీకు జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ అలాగే శాలరీ, మీకు ఇచ్చే బెనిఫిట్స్ మొత్తం అయితే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతోపాటు మీకు కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఉన్నాయి. సో వీటికి వచ్చి మీకు తప్పకుండా ల్యాప్టాప్ అనేది ఉండాల్సి ఉంటుంది. లేకపోతే అట్లీస్ట్ ఒక స్మార్ట్ ఫోను గుడ్ నెట్తో అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కడ అంటే సో జియోలో అయితే కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉన్నాయి. అలాగే బ్లింకిట్లో అయితే కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి కూడా క్లియర్గా అయితే మీకు ఫోన్ నెంబర్స్తో పాటు మీకు వీడియోలో చెప్పడం అయితే జరిగిందనమాట. ఒకసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందన్నమాట. సో ఈ మూడు జాబ్స్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఒకసారి అయితే చెక్ చెక్ చేసుకోండి. సో ఈ బ్లింకిట్ అలాగే ఈ జియో జాబ్స్ అయితే మనకు ఈ ఇయర్లో అయితే ఉండవు అనమాట. సో ఇవంతా సిటీస్లో ఉంటాయి. అంటే తిరుపతి కావచ్చు, లేకుంటే బెంగళూరు, చెన్నై అలాంటి దగ్గర అయితే ఉంటాయన్నమాట. వీళ్ళు ఎక్కడి నుంచి అనేది మెన్షన్ చేయలేదు. మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయండి, వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తారు. తద్వారా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడ్మిట్ అవ్వచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మీకు unicharm తెలిసిందే కదా. సో unicharm అనేది శ్రీ సిటీలో ఉందన్నమాట. సో చాలా పెద్ద కంపెనీ. సో అక్కడికి మ్యాన్ పవర్ అనేది ఎక్కువ కావాల్సి ఉంటుందన్నమాట. అందుకైతే వీళ్ళు రిక్వైర్మెంట్ అనేది అడుగుతున్నారు. సో డిప్లొమా, ఐటీఐ వాళ్ళని కూడా అడుగుతున్నారు. ఇందులో ఒకసారి అయితే వీడియో క్లియర్ చూసేయండి, మీకైతే అర్థమవుతుంది. సో మనం ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకైతే వెళ్ళిపోదాం. సో ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దగ్గరకు వచ్చేస్తే నోటిఫికేషన్ రూపంలో. ఇంకా let's start the video.
Audio Jungle.
First one, walk in interview for freshers operator position on roll, dates sixteenth and seventeenth June twenty twenty five. Unicharm India Private Limited, Sri City, Andhra Pradesh. Dear aspirants, greetings from Unicharm India Private Limited. We are hiring twelve production operators for our manufacturing facility at Sri City, Andhra Pradesh. ఇందులో జాబ్ డీటెయిల్స్ చూద్దాం. ఇంటర్వ్యూ డేట్ వచ్చి సిక్స్టీన్త్ అలాగే సెవెంటీన్త్ ఈ మంత్. టైం వచ్చి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుపుతారు. వెన్యూ అండ్ లొకేషన్ చూద్దాం. Unicharm India Private Limited, five one double zero Central Expressway, Chilamathur, Sri City, Andhra Pradesh five one seven six four six. ఓకేనా, ఇది అడ్రస్ అనమాట. సింపుల్ అడ్రస్. ఓకేనా, మీకు నియర్ బై కోపెల్కో. ఓకేనా, కోపెల్కో కంపెనీ అందరూ తెలిసి ఉంటుంది, రోడ్లో ఉంటుంది. దాన్ని దాటంగానే వస్తుంది అనమాట లెఫ్ట్లో. ఇంకా నెక్స్ట్ చూద్దాం, శాలరీ ప్యాకేజెస్ చూద్దాం. ఐటీఐ ఆపరేటర్ ట్రైనీ దీనికి వచ్చి సిటీసీ సెవెంటీన్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే మీకు గ్రాస్కి వచ్చేకాడికి ఫోర్టీన్ ఎయిట్ ఎయిట్ చెప్తున్నారు. అలాగే టేక్ హోమ్ వచ్చి థర్టీన్ త్రీ ఎయిట్ చెప్తున్నారు పర్ మంత్. అలాగే అటెండెన్స్ ఇస్తారు మీకు థౌజండ్. అలాగే మీకు ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ బస్ అయితే ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ డిప్లొమాలు చూద్దాం. ఆపరేటర్ ట్రైనింగ్ వచ్చి C T C twenty one thousand six double seven per మంత్కి ఇస్తున్నారు. గ్రాస్ వచ్చి eighteen thousand six nought one చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే టేక్ హోమ్ శాలరీ వచ్చి సిక్స్టీన్ త్రీ సిక్స్టీ ఎయిట్ అయితే చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే మీకు అటెండెన్స్ వస్తుంది పర్ మంత్కి. అలాగే ఫ్రీ ఫుడ్, అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మీకైతే ఉంటుంది. ఇంకా లాస్ట్ చూద్దాం. IT వాళ్ళకి వచ్చి టూ ఇయర్స్ కోర్స్ ఉండాలి. Electrical, mechanical, fitter, plumber, turner, machinist and etcetera etcetera తీసుకుంటారు. డిప్లొమాలో వచ్చి త్రీ ఇయర్స్ కోర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇందులో వచ్చి మెకానికల్, అలాగే ఎలక్ట్రికల్, ఈసీఈ, ఆటోమొబైల్ కూడా చేస్తున్నా పర్వాలేదు. ఇక చూడొచ్చు, నోట్ చెప్తున్నారు, డిప్లొమా ప్లస్ బీటెక్ వాళ్ళు candidates are not accepting for any an interview. ఓకేనా? సో ఆ క్వాలిఫికేషన్ ఉంటే రావద్దని చెప్తున్నారు. నెక్స్ట్ లాస్ట్ వచ్చి ఇక్కడ చూడొచ్చు, language requirement must be able to speak Telugu. ఓకేనా? ఏజ్ లిమిట్ వచ్చి eighteen to twenty five years ఉండాలి. అది కూడా ఓన్లీ మేల్స్ క్యాండిడేట్స్ మాత్రమే కావాలని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, లేడీస్కి అయితే లేదనమాట. Jio is hiring work from home position, email and chat support, blended ప్రాసెస్లో ఉంటుంది ఇది. ఎలిజిబిలిటీ వచ్చి యూజీ అంటే under graduate, graduates can apply, freshers and experience are welcome, good communication skills in Hindi, English చేసి ఉండాలి. అలాగే must have laptop or phone with internet ఉండాలని అడుగుతున్నారు రిక్వైర్మెంట్స్. నెక్స్ట్ శాలరీ చూద్దాం. ఫ్రెషర్స్కి వచ్చి ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారు ఇన్ హ్యాండ్. ఈ శాలరీ వచ్చి అప్ టు ట్వంటీ కే వరకు అయితే ఉంటుందంట. అలాగే ఎక్స్పీరియన్స్కి వచ్చి ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు ఇన్ హ్యాండ్. దీనికి వచ్చి up to thirty two thousand దాకా అయితే ఉంటుందంట. అదే బెనిఫిట్స్ చూద్దాం. Direct company payroll, attractive incentive plus career growth ఉంటుందంటున్నారు. అలాగే fast joining, limited slots available ఉన్నాయంటున్నారు. Interested candidates D M now to apply, charges applicable అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. అంటే ఏదైనా అమౌంట్ కట్టమని చెప్తున్నాను అంటున్నారు. కుదరచ్చు nine four nine four zero seven four zero eight three. ఓకేనా? ఇక్కడ ఛార్జెస్ అప్లికేబుల్ అంటే ఒకవేళ జాయినింగ్ ఫీజు కానీ ఏదైనా మరీ ఎక్కువగా ఉంటే మటుకు దయచేసి ఫ్రెండ్స్ దీన్ని స్కిప్ చేయండి. ఓకేనా? మరీ వేలలో ఉంటే మటుకు వద్దు. ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అది ఉంటే మాత్రమే మీరు దీన్ని ఒప్పుకోండి. ఓకేనా? అంతకుమించి అయితే అడిగితే మటుకు అమౌంట్ అయితే కట్టద్దు. ఓకేనా? ఇంకా లాస్ట్ వన్ చూద్దాం. బ్లింకిట్లో కొన్ని ఉన్నాయి చూడొచ్చు. Blinkit customer support hiring, work from home, blended process. ఇది కూడా చూడొచ్చు. శాలరీస్ చూస్తే ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. అలాగే sixteen thousand five hundred in hand అయితే వస్తుందంట కట్ అయిపోగా. దీనికి వచ్చి requirements freshers and experienced can apply, U G and graduates are welcome, six days working, nine hours rotational shift ఉంటుంది. అలాగే must have i five, eight G B RAM, Windows ten కలిగి ఉండాలి ల్యాప్టాప్లో. Excellent communication skills, stable WiFi plus system is మ్యాండేటరీగా ఖచ్చితంగా ఉండాలంటున్నారు. నెక్స్ట్ చూస్తే నో రీ హైరింగ్ అంటున్నారు, అంటే రీజాయినింగ్ అనేటివి ఉండమంటున్నారు. చూడొచ్చు, walk in interviews, candidates with good communication and basic setup can walk in to the office for fast processing, charges applicable minimal. ఓకేనా? ఇక్కడ కూడా వీళ్ళు అమౌంట్ అనేది అడుగుతున్నారు, కొంచెం గమనించండి.
Interested candidates D M now to apply. Same number nine four nine four zero seven four zero eight త్రీకి అయితే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఏ కంపెనీ కానీ ఫ్రెండ్స్, ఈ ఛార్జెస్ అప్లికేబుల్ అంటే ఏదైనా జాయినింగ్ ఫీజులు తక్కువ ఉంటేనే దీనికి మీరు ఒప్పుకోండి. అంతేగాని మరీ ఎక్కువగా ఉన్నప్పుడైతే దయచేసి అయితే దాన్ని స్కిప్ చేసేయటం అయితే బెటర్ అనమాట. దీనికన్నా మంచి బెటర్ ఉన్న జాబ్స్ వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్.
Audio Jungle.